ప్రసాదించాలి. అందుచేత తేజస్సు, మాంగళ్యం, శాంతి, కాంతి ధనలక్ష్మి వల్లనే లభ్యమవుతాయి. భక్తుల యొక్క సంకల్పం చేతనే జగదంబ సకల సంపదలను అనుగ్రహించేటువంటి శక్తి కలిగినటువంటిదిగా మనకు కనబడుతుంది. భక్తుల ఇంతటి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది తల్లి. అందుచేతనే ఆమె ధనలక్ష్మి. కనుకని వేదవ్యాసుల వారు చాలా చక్కగా వర్ణిస్తారు లక్ష్మీదేవిని. భక్త సౌభాగ్యదాయిని, సౌభాగ్యాన్ని, సంపదలను, తేజస్సును, కాంతిని, శాంతిని మనకు కలిగిస్తుంది కదా. అలాంటి తల్లి ఐశ్వర్యం, బలం, కీర్తి, సంపద, జ్ఞానం, వైరాగ్యం అనేటువంటి ఆరు శక్తుల యొక్క సంపుటే సౌభాగ్యం అంటే. సౌభాగ్యము అనేటువంటి దాంట్లో ఆరు లక్షణములు నిబద్ధింపచేయి ఉంటాయి. సౌభాగ్యం అంటే ఐశ్వర్యం, బలం, కీర్తి, సంపద, జ్ఞానం, వైరాగ్యం అనేటువంటి ఆరు శక్తుల.